ఇవాళ ఏంటి మమ్మీ ఫ్రైడే స్పెషల్?
bakshalu చేస్తున్నా.
అందులో ఇవాళ పండుగ, ఏరువాక పున్నం.
పండుగ ఎరువాక bakshalu చేస్తున్నా.
సో శనగపప్పు
మా దగ్గర bakshalu అంటారు, polelu అంటారు. అర్ధ కిలో పప్పు,
అర్ధ కిలో శనగపప్పు. ఇది పొట్ట
బియ్యం.
కాదు, పొట్టు.
ఇది కడుక్కోవాలి 2 సార్లు,
నీట్గా ఇప్పుడు శనగపప్పును మొత్తం కడిగేసుకుందాం.
2 సార్లు కడుక్కోవాలి బాగా.
ఇవాళ ఫ్రైడే, అందులో పండుగ. ఇది ఎక్కువ
ఈ bakshalu చేస్తే సూపర్ ఇంట్లో
polelu అంటేనే ఇంట్లో పండుగ వాతావరణం. నువ్వు పండుగకే చేయనవసరం లేదు, ఒట్టిగా polelu చేసిన చూడు పండుగనే.
పండుగ. మరి అదే పూరీలు బజ్జీలు అవి మటన్ చికెన్ బిర్యానీ చేసుకుంటారు కానీ అంత మంచిగా అనిపించింది.
మరి
ఇదేదో కట్టుచారు చేసి వంకాయ టమాటో వండి bakshalu చేస్తే సూపర్ పండుగ. పాపలు కాల్స్తే నెయ్యి పోసుకొని తినాలి.
సో నీట్గా శనగపప్పు అయితే కడిగేసింది. నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకో
చాలామంది కుక్కర్లో ఉడకబెట్టుకుంటారు.
కుక్కర్లో ఉడకబెడతారు కానీ అది మెత్తగా అయ్యి చక్కెర కూడా పట్టదు, polelu మంచిగా రావు.
పప్పు మెత్తగా ఉడికిందంటే
చక్కెర పట్టదు. ఇక అది పీడి పప్పు మెత్తగా అవుతుంది, రుబ్బుతుంటే పాశంలాగా అవుతుంది,
పొడి పొడిగా పూర్ణం. మళ్ళీ ఇప్పుడు రుబ్బిన తర్వాత మేము మళ్ళీ పొయ్యి మీద పెట్టి వేడి చేసేది ఉండదు చూడండి, పొడి పొడి అవుతుంది పూర్ణం.
పొడి పొడి అవుతుంది.
ఇట్లా పొయ్యి మీద ఉడకబెట్టుకుంటే, పొయ్యి మీద అంటే ఇట్లా వెడల్పు బొగ
ఇట్లా విడిగా బొగాన్ని ఉడకబెట్టుకుంటే పొడి పొడి అవుతుంది. పప్పు రుబ్బుకుంటే మిక్సీలో వేయని రొట్టె రుబ్బని మంచిగా ఇది అవుతుంది, పొడి పొడి. ఇక అదేమింది మిక్సీ అందులో మెత్తగా ఉడకబెడతారు కుక్కర్లో, మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ ఉడకబెడతారు,
కుక్కర్లో వేస్తే తొందర ఉడుకుతుంది అనేసి కుక్కర్లో వేస్తే మెత్తగా అవుతుంది అది.
డబల్ పని అవుతుంది. మళ్ళీ అది పాకం అదంతా పాకంలాగా అయితే అది గుంజాల దగ్గరికి రావాలి, చల్లగా కావాలి.
దగ్గర పొడి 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 కావాలి.
ఇదే బెటర్.
ఇప్పుడు పప్పు ఉడకని ఇందులో ఏమయ్యావా ఇప్పుడు ఉడికిన తర్వాత?
ఇలా ఏమయ్యా ఇది ఒక పొంగు ఉడికినాక పొంగులాగా తీసేసి కొంచెం పసుపు వేసుకోవాలి.
ఓకే, ఉడికిందా పప్పు?
పప్పు ఉడకలేదు.
ఉడుకుతుంది.
ఇక ఇలా పొంగు తీసేయాలి, పొంగు అంతా తీసేసాను బాగా.
ఈ సైడ్కి వచ్చిన మొత్తం తీసేయాలంట.
తీసేసి ఇక పసుపు వేసుకోవాలి.
పసుపు వేస్తే ఫుల్ కలర్ ఉంటుంది పొరి. కొంతమంది పిండి చేస్తారు,
పూర్ణం కూడా ఎల్లో కలర్ మంచిగా అనిపిస్తుంది.
బాగుంటుంది.
ఇది బెల్లంతో చేస్తున్నావా చక్కెరతో చేస్తున్నావా?
చక్కెరతో చేస్తాం,
ఓకే, చక్కెరతోని polelu. కొంతమంది బెల్లం వేస్తారు కదా, అందుకే.
చక్కెరతో చేస్తాం.
ఇప్పుడు పిండి తడుపుకుంటుందంట, గోధుమ పిండి.
ఇది గోధుమ పిండి, మనం గోధుమలు పట్టించిన పిండి. దీంట్లో కొంచెం అంతా మైదా పిండి వేసుకుందాం.
ఓకే, మైదాపిండి వేయాలనా?
కొంచెం వేసుకుంటే బాగా అదే మస్తు దిగుంది, కానీ కొంచెం వేస్తే వస్తుంది.
మైదాపిండి కూడా వేయాలి.
కొంచెం అంత వేసుకోవాలి, 2-3 స్పూన్లు అంత. లేకపోతే పోలే అరసాయినట్లు అవుతుంది ఎక్కువ వేస్తే. ఈ polelu రావు. అచ్చం మైదాపిండి, అచ్చం మైదాపిండి అంటారు, కానీ ఏం రవ్వ వేయాలంటారు, అవన్నీ ఏం అవసరం లేదు.
ఉట్టి గోధుమ పిండి సరిపోతుంది.
గోధుమ పిండి కొంచెం మైదాపిండి వేస్తే చాలు.
గోధుమ పిండిలో ఒక 2 స్పూన్లు మైదా పిండి వేసి జల్లెడ పట్టింది.
కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఓకే, ఇక్కడ పప్పు ఉడుకుతుంది. పప్పు ఉడికేలోపు మనం పిండి తడుపుకోవాలి.
అప్పటికేలోపు ఇది పిండి తడుపుకుంటే నేను నానుతుంది.
మెత్తగా తడుపుకోవాలా?
మెత్తగా ఉండాలి పోలేలకు, చపాతి పిండిలా కాదు దీన్ని, కొంచెం మెత్తగా ఉండాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా చేస్తారు కొంతమంది, రాని రావాలి.
ఇలా నూనె ఇదంతా ఏం అవసరం లేదు కదా, ఒట్టి ఉప్పే.
వీళ్ళు ఏమది ఉట్టి ఉప్పే. కొంతమంది మైదాపిండి పోస్తారు, అట్లా నూనె పోసి రవ్వ వేసి చేస్తారు, అవన్నీ అవసరం లేవు.
అంటే ఎవరిష్టం వాళ్ళది, ఇది మన
కానీ అంతగాని నూనె పోస్తే పోలే మంచిగా ఉంటుంది. ఇదేమో పొడి పొడి బాగుంటుంది. ఆ పోలే ముఖ వాసనకు వస్తుంది నూనె ఎక్కువ అయినా కదా. అది తెలియదు, ఎవరి ఇష్టం కాదు. ఈ నెయ్యి వస్తారు కానీ నెయ్యి వస్తే
అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు,
అంతే అంతే
ఇది మన స్టైల్.
మన స్టైల్.
సో పిండి మెత్తగా తడుపుకోవాలి.
మన చపాతి పిండి కాడ కొంచెం జారుగా ఉండాలి.
ఇలా ఉండాలంట పిండి.
ఇలా ఉండాలి. పప్పు ఉడికే వరకు ఇది నానుతుంది.
ఓకే, ఇక్కడ పప్పు ఉడికినాక మిగతా ప్రాసెస్ చూద్దాం. పప్పు ఉడికిందమ్మా?
ఇక చూస్తుంది ఉడికింది. ఇట్లా ఉడకాలి. పొయ్యి మీద ఉడకబెట్టుకుంటే ఇట్లా ఉంటుంది. ఇది ఒప్పుకుందాం కట్టు. ఈ కట్టు ఒప్పుకొని చారు పెట్టుకోవాలి, బాగుంటుంది.
అక్కడ అదే చేస్తున్నావు.
ఇది వంకాయ వేసిన, వంకాయ టమాటా,
ఇవాళ పండుగని ఇంకా కట్టుచారు, వంకాయ కర్రీ, పాపడాలు, polelu అంతే.
పాపడాలు అన్నీ ఉంటాయి.
ఈ కట్టు వంపుకోవాలంటే ఇప్పుడు అదే చారు పెట్టడానికి కోసం
ఈ కట్టుచారు బాగుంటుంది.
దీని ఇప్పుడు ఈ కట్టుతోని చారు చేసుకుంటే అది కట్టుచారు అవుతుంది.
కట్టు చారు
దాని పేరు అందుకే కట్టుచారు అని పెట్టి. కందిపప్పు polelu కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్.
చేయొచ్చు, అది కూడా చేస్తారు. చేసుకుంటారు చాలా మంది. కందిపప్పుతో చేస్తారు, బెబ్బరి పప్పుతో చేస్తారు. బెబ్బెలు
ఇప్పుడు ఈ కట్ట అంతా ఇట్లా నీట్గా వంపేసుకోవాలి. పప్పులో ఇంకా వాటర్ చుక్క కూడా ఉండొద్దు.
లేకుండా ఉండదు.
పప్పు అనేది పొడి పొడిగా ఉండాలి మొత్తం.
అంటే ఏం లేకుండా ఉంటుంది కదా. ఇది పొయ్యి మీద ఏం పెట్టద్దు, సలా పెట్టుకొని సలాగైనాక రుబ్బుకోవాలి అంతే.
ఇది ఇప్పుడు చల్లగా అవ్వాలి పప్పు. ఇప్పుడైతే మన పప్పు చల్లగా అయిపోయింది. చక్కెర ఎంత తీసుకోవాలి?
ఈ గ్లాసుడు పప్పు తీసుకున్నా కదా, జర వెళ్తే తీసుకోవాలి చక్కెర.
కొంచెం వెళ్తే చక్కెర.
ఎందుకంటే తీయగా అయితే
ఓకే, ఇప్పుడు ఈ పప్పు చల్లగా అయింది.
ఒకరికొకటి పోసుకుంటారు కానీ చాలా తీయగా అయితే.
ఇవి ఏం వేస్తున్నావు ఇలా?
ఇలా సోంపు, ఇది సొంటి,
ఏ చూపి చేతలు ఎట్లా?
ఇక సొంటి ఇది ఇలా వేస్తారు రోట్లో. 3 ఇలాచీలు, ఇది సోంపు,
ఓకే, సో ఇవి మూడు వేసుకుంది.
ఇక సోంపు సొంటి ఇలాచీలు వేసిన.
సోంపు, సొంటి, ఇలాచి.
ఇది దంచుకుందాం. ఇట్లా దొడ్డు పొడి దంచుకోవాలి. దంచుకొని పప్పులో కలుపుకోవాలి.
పప్పులు వేసేయాలి.
ఈ రుబ్బేటప్పుడు అంతా కలుస్తుంది,
పప్పు రుబ్బుకుంటాం కదా, మళ్ళీ అప్పుడు మొత్తం నలిగిపోతుంది.
నలిగిపోతుంది.
మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు, కానీ కొంచెమే వేస్తాం కదా, అది మిక్సీలో కిందికి అయిపోతుంది.
ఎట్లా దంచుతాం కదా, దంచేటప్పుడు ఇలా పప్పులో ఇది పోతుంది, మెదిగిపోతుంది. ఇట్లా కలుపుకోవాలి.
ఇప్పుడు ఆ సోంపు సొంటి అవన్నీ కచ్చపచ్చ దంచుకున్నది మొత్తం కలిపేసుకున్నాము. ఇప్పుడు
కొంచెం ఉప్పు వేసుకో, ఇది వేసుకోవాలి, కొంచెం
కొంచెం కొంచెం పప్పు వేసుకుంటూ
రుబ్బుకోవాలి. ఇంకా రోట్లు అయితే అయిపోయాయి. ఇట్లా పెట్టంగానే అవుతుంది.
పప్పు చూడండి ఎంత పొడి పొడిగా ఉంది మొత్తం, ఇట్లా
నీళ్ళ ఉండదు మరి దీనికి కుక్కర్లో పెడితేనేమో పచ్చి పచ్చిగా
తడి ఉండదు. ఇది చల్లగా అయిపోయేలోపు పప్పు అనేది మొత్తం ఆరిపోతుంది. ఇగో ఇట్లా పొడి పొడిగా ఉంటుంది.
గుంజుకుంటుంది.
మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టాల్సిన అవసరం లేదు, ఇట్లా పాకం లెక్క కాదు.
ఇట్లా పొడి పొడి పొడి. ఇప్పుడు చక్కెర వేసుకుందాము.
కొంచెం కొంచెం చక్కెర వేసుకుంటూ మనం పూర్ణం రుబ్బుకుందాం.
ఇంతే చక్కెర.
ఒక గ్లాస్కి మీరు ఏదైతే తీసుకుంటారో ఏ గ్లాస్తోని ఆ గ్లాస్తోని
ఒక గ్లాస్ పప్పు జరేసి చక్కెర తీసుకోవాలి.
చక్కెర ఒక కప్పు తీసుకుంటే కొంచెం హెల్తీ కప్పు
తీసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే తీయగా అయితే ఎక్కువ తీయగా అవుతాయి.
ఎక్కువ స్వీట్ తినేటోళ్ళు ఒకటికొకటి వేసుకోవచ్చు.
ఒకటికొకటి వేసుకుంటారు, ఒక్కటి మీద కూడా వేసుకుంటారు. కానీ నేను వేయను స్వీట్ కాయ ఏ దానికైనా కానీ తక్కువనే వేస్తాను నేను.
కొంచెం మా ఇంట్లో స్వీట్ అనేది తక్కువ తక్కువ తింటాం.
ఆడికి మంచిగా అవుతుంది, కరెక్ట్ తీపి
కరెక్ట్. అంటే ఇలా మేము చక్కెర నీళ్ళు వేసుకొని తింటాము, సో అది అప్పటికి తీయగా అయిపోతుంది. చాలామంది నాకు తెలిసి చక్కెర నీళ్ళు వేసుకొని తింటారు polelu.
తింటారు, పాలు పోసుకొని తింటారు, అలా కూడా చక్కెర వేసుకొని తింటారు,
ఆ పాలులా ఆ చక్కెర నీళ్ళలా తీయగా ఉంటాయి కాబట్టి ఆల్రెడీ ఈ కొంచెం polelu అనేది మనకి సప్పగా ఉంటేనే బాగుంటాయి.
బాగుంటుంది.
సప్పగా అంటే మరీ సప్పగా ఏముండవు, తీయగా తినే పూర్తికి ఉంటాయి మంచిగా.
తీయగానే ఉంటాయి.
ఇప్పుడు కొంచెం కొంచెం పప్పు వేసుకుంటూ కొంచెం కొంచెం చక్కెర వేసుకుంటూ ఇంకా ఉన్న పప్పు అంతా ఇదే విధంగా రుబ్బుకోవాలి.
రుబ్బుకోవాలి.
సో పూర్ణం మొత్తం ఈ విధంగా రుబ్బేసుకుంది మమ్మీ. పప్పు చక్కెర కొంచెం కొంచెం వేసుకుంటూ చూడండి పూర్ణం ఏ మాత్రం మెత్తగాలే. సో నెక్స్ట్ ఇంకా polelu చేసుకోవడం చూసేద్దాం.
కుక్కర్లు ఉడకవస్తేనేమో రుబ్బుతారుగా చక్కెర వేసి పాశంలాగా అవుతుంది. మళ్ళీ పొయ్యి మీద పెట్టి కలుపుతారు. ఇది కలపవలసిన అవసరం లేదు. ఇక
ఇట్లా ఓపెన్గా బొగాన్లోనే ఉడకబెడితే ఇట్లా పప్పు అనేది మనకి పొడి పొడిగానే ఉంటుంది పూర్ణం. ఇంకా రుబ్బింది.
కూరకు వచ్చేటట్లు ఉంటుంది. పొడి పొడి అంటే మరీ పొడి పొడి కాదు ఇది.
సో నెక్స్ట్ polelu చేయడం చూసేద్దాము. సో ఇప్పుడు polelu చేసుకోవడానికి
ఈ కవర్ ఆయిల్ రుద్దుతున్నా.
ఆశీర్వాద్ పిండి కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకున్నాం మేము.
దీనికి ఆయిల్ రుద్దుతున్నా.
ఇక్కడ పెంక వేడవుతుంది, అక్కడ పూర్ణము మన పిండి రెడీ. polelu చేసుకోవాలన్నప్పుడు అన్నిటికీ ఆయిల్ రుద్దేయాలి కదా,
అవును,
ఎందుకంటే అది పిండి అనేది మంచిగా నీట్గా.
నేను చేతికి కూడా రుద్దుకోవాలి కొంచెము. పిండి తీసుకోవాలి. నేను పిండి లేదు నూనె
సో పిండి అలా కొంచెం తీసుకొని ఇలా వెడల్పు వేసి కొద్దిగా పూర్ణం తీసుకోవాలి.
ఇట్లా
ఇలా మెల్లమెల్ల మెల్లమెల్ల క్లోజ్ చేసుకుంటూ పోవాలి, అంతే. దీన్ని మనం ఇప్పుడు సింపుల్గా చేయితో ప్రెస్ చేయకుండా మా మమ్మీ బెల్లం కట్టతోనే పోలేని మంచిగా స్ప్రెడ్ చేస్తుంది.
దీని మీద నూనె వేసుకోవాలి.
సో మీలో ఎంతమంది ఇలా బెల్లం కట్టతోనే polelu చేస్తారు?
ఇలా పేపర్ దింపుకుంటా చేయాలి.
పేపరే తిప్పాలి, పీట కాదు, కింద పేపర్ తిప్పుకుంటూ పోవాలి, ఈజీగా ఉంటుంది. ఈవెన్గా మంచిగా స్ప్రెడ్ చేసుకుంటూ పోవాలి.
బెల్లంకట్ట కూడా అనాథం దింపాలి. వదన వేసి అనాథ ఇట్లా
బరువు వేసి వేసి మనం చపాతీలకు ఒత్తుతాం చూడు, అంత గట్టిగా ఒత్తొద్దు, నిదానంగా అనాలి.
పలచగా వేసి పూర్ణంగా కనిపిస్తుంది.
మన పోలే ఇప్పుడు రెడీ అయింది. పోలే
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇదే పిండితో ఇట్లా రుద్దుకోవాలి.
కొంచెం మనం గోధుమ పిండి తడుపుకున్నాం కదా, ఆ పిండి కొంచెం తీసుకొని ఇట్లా
కొంతమంది ఏమో చెంచాకు బట్ట కడతారు, అది కలవలతో రుద్దుతారు. నాదేం లేదు, ఇట్లనే ఇదే పిండితో
కొంచెం అంత పిండి తీసుకొని దాంతోనే ఆయిల్ అంతా స్ప్రెడ్ చేయాలి.
ఇట్లా వచ్చేది.
వావ్ మమ్మీ సూపర్ పొంగుతుంది పోలే.
పొంగుతుంది మరి.
సో అక్కడ ఫస్ట్ పోలే చేస్తుంది, ఇక్కడ ఇంకో పోలే రెడీ చేస్తుంది. సో అక్కడ పోలే కాలుతుండగానే ఇక్కడ ఇంకో పోలే ప్రిపరేషన్లు ఉండాలి.
ఉండాలి.
సో నిదానంగా మమ్మీ చిన్న మంట పెట్టినావా?
చిన్న మంటనే పెడతా. ఓ ఇక పెంక కాలిందంటే మంట చిన్నగానే పెట్టాలి. పెద్దగా పెట్టినామనుకో పోలే మా కాలది మాడిపోతుంది, ఇక అవి వెళ్ళాయి. ఇంకా ఇప్పుడు ఎట్లా మంచిగా పొంగి ఎట్లా వస్తుంది, ఇట్లా మంచిగా డాగు ఇట్లా మాడకుండా మంచిగా కాసుకోవాలి, అప్పుడే పోలే బాగుంటుంది.
అటు ఇటు దాన్ని మలుపుకుంటూ ప్రాక్టీస్ ఉండాలి ఎంతైనా.
మంచి
అది అక్కడ మాడొద్దు, ఇక్కడ ఇంకో పోలే రెడీ అయిపోవాలి.
రెడీ కావాలి. అయ్యింది పోలే.
సో ఇక అన్ని పోలేలు ఇదే విధంగా చేసుకున్నాక చూద్దాం. సో మొత్తానికి పోలేలు ఈ విధంగా చేసేస్తుంది మా మమ్మీ. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి,
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి.
ప్లీజ్ లైక్ కొట్టండి.
కొంచెం వ్యూస్ తక్కువ వస్తున్నాయి, జరా చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి మా వీడియో, బలవంతం ఏం లేదు. సూపర్ ఉన్నాయి. చక్కెర నీళ్ళు పోసుకొని నెయ్యి వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే
అద్భుతంగా ఉంటాయి
ఇక తింటే అమోఘం.
polelu. ఎలాగ వచ్చినాయో చూడండి, మెత్తగా వచ్చినాయి. ఇప్పుడు ఒక చేతితో తెచ్చుకోవచ్చు,
వావ్.
పొరలు పొరలుగా వచ్చినాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye.